తాజడ్డ కోతి. పూర్వం ఒక గ్రామంలో ఒక గురువు వద్ద అనేక మంది శిష్యులు శిష్యరికం చేస్తూ ఉండేవారు. ఒకనాడు గురువుగారింట్లో వంట చెరుకు అయిపోయింది. అందుచేత శిష్యులందరూ ఎండుకట్టెలు ఏరుకు రావటానికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళారు. ఈ శిష్యులలో ఒకడు వట్టి సోమరిపోతు. అతడు తప్పనిసరి అయితే గాని అస్సలు పని చేసేవాడు కాడు. ఒకవేళ పని చేయవలసి వచ్చినా సాధ్యమైనంత తక్కువగానే చేసేవాడు. శిష్యులు చాలామంది ఉన్నారు కనుక ఈ సోమరిపోతు ఎంత పని చేసినది ఎవరికీ తెలిసేది కాదు. దానికి తోడు అతడు తెలివైనవాడు కనుక తనకున్న సోమరితనం బయటపడకుండా ఎంతో జాగ్రత్త పడుతూ ఉండేవాడు. అడవిలో ప్రవేశించిన శిష్యులంతా ఎండుకట్టెల కోసం అంతటా వెతుకుతూ పనికి వచ్చే కట్టెలు పుల్లలు ఏరి ఒకచోట పోగు వేస్తూ పనిలో నిమగ్నులయ్యారు. సోమరిపోతుకు ఇదంతా వృధాశ్రమ అనిపించింది. అతడు మిగిలిన వాళ్ళకి ఎడంగా వెళ్ళాడు. ఎక్కడైనా ఎండిపోయిన చెట్టు కనిపిస్తుందేమోనని అతడి ఆశ. అతడు కొంత దూరం వెళ్ళాక అతడికి కావలసిన చెట్టు దొరకనే దొరికింది. ఆ చెట్టున ఒక్క ఆకు కూడా లేదు. చెట్టు బెరడంతా నల్లగా ఉంది. అది ఎండు చెట్టే అనుకున్నాడు సోమరిపోతు. ఈ ఒక్క చెట్టు విరిచి పట్టుకుపోతే చాలు, ఎంతకాలమైనా పనికి వస్తుంది అనుకొని సోమరిపోతు మంచి నీడ చూసుకొని నిద్రపోయాడు. అతడికి నిద్రపట్టే సమయానికి మిగిలిన శిష్యుల మాటలు నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ తీరా అతడు నిద్రలేచే సమయానికి చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉంది. పొద్దు కూడా చాలా వరకు వాలిపోయింది. దీంతో సోమరిపోతుకు కంగారు పడింది. తన తోటి శిష్యులు వంట చెరుకు మోపులు కట్టుకొని వెళ్ళిపోయారని అతడు గ్రహించాడు. ఎదురుగా కనబడే మొండి చెట్టు కొమ్మలు గబగబా విరిచి ఇంత మోపు కట్టి నెత్తిన పెట్టుకొని గురువుగారి ఇల్లు చేరేసరికి అంతకు ముందే మిగిలిన వాళ్ళు ఇల్లు చేరటము, తమ కట్టెలన్నీ ఒక కుప్పగా వెయ్యటము కూడా అయిపోయింది. సోమరిపోతు రోజుకుంటూ వచ్చి వాళ్ళు వేసే మోపుల మీద తాను తెచ్చిన కట్టెల మోపు విప్పి పరిచాడు. అంతా సవ్యంగానే జరిగిపోయింది కనా అని అతడు చాలా సంతోషించాడు. ఆ రాత్రి గురువుగారు తన శిష్యులందరితో, ఒరే, పలాని గ్రామంలో రేపు సంతర్పణ చేస్తున్నారు. మనకందరికీ పిలుపు వచ్చింది. నాకు వేరే పని ఉంది. కానీ మీరంతా తెల్లవారక ముందే ఇంత అన్నం తిని బయలుదేరండి. మధ్యాహ్నానికల్లా సంతర్పణకు అందుకుంటారు అని అన్నాడు. శిష్యులంతా సంతోషించారు. తెల్లవారుజామునే గురువుగారి భార్య శిష్యుల కోసం వంట చేద్దామనుకొని కిందటి సాయంత్రం వాళ్ళు తెచ్చివేసిన కుప్ప మీద నుంచి కట్టెలు తీసుకుపోయి పొయ్యి రాజేసింది. అయితే అవన్నీ పచ్చి కట్టెలు, సోమరిపోతు తెచ్చినవే. అందుచేత ఏ వేళకు పొయ్యి రాజలేదు. అన్నం ఉడికేసరికి సూర్యోదయం కూడా అయిపోయింది. శిష్యులు సకాలంలో అన్నం తినలేక ప్రయాణమై సంతర్పణకు వెళ్ళలేకపోయారు. తా జడ్డ కోతి వనమెల్లా చెరిచిందన్నట్లుగా ఒక్క సోమరిపోతు మూలంగా శిష్యులందరికీ సంతర్పణ లేకుండా పోయి ఆశాభంగమైంది.
ధన్యవాదాలు.